జయ గురుదేవ. గురువులు అందించిన జ్ఞానము తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నేటి విశేషము తొలి ఏకాదశి వార్కారీ ఉత్సవం. తొలి ఏకాదశికి పండరిపుర క్షేత్రంలో వార్కారీ ఉత్సవం జరుగుతుంది. అలంది, దేహు క్షేత్రాల నుంచి 250 కిలోమీటర్ల దూరము భక్తులు పాదయాత్రగా వస్తారు. 21 రోజుల పాటు కొనసాగే ఈ పాదయాత్రని మరాఠీలు వార్కారీ అని పిలుస్తారు. ఆషాఢం ఆధ్యాత్మికంగా ఎన్నో ప్రత్యేకతలు కలిగిన మాసం. అనేక ప్రాంతాలలో సాంస్కృతిక అస్తిత్వానికి ప్రతీకలుగా నిలిచే పండుగలకు, ఉత్సవాలకు కీలకమైన నెల ఈ ఆషాఢం. తెలంగాణలో బోనాల పండుగ, ఒడిశాలో పూరి జగన్నాథుని రథయాత్ర అలాంటివి. ఆ కోవకు చెందినదే ఈ వేడుక. వార్కారి మహారాష్ట్రలో కుల వివక్షకు వ్యతిరేకంగా మొదలైన భక్తి ఉద్యమం వార్కారి యాత్రలతో విజయ తీరాలకు చేరింది. వారి అంటే యాత్ర, కారి అంటే యాత్రికులు. కాలినడకన ప్రయాణిస్తూ భక్తి పరమార్థాన్ని 10 మందికి పంచడమే వార్కారి. ప్రస్తుతము పండరీపురంలో నివసించే విఠల రకుమాయి దేవాలయ నిర్మాణానికి చారిత్రక పురుషుడైన పుండలీకుడే ఆద్యుడని ఆధారాలు చెబుతున్నాయి. మరాఠీ, కన్నడ సాహిత్యాలలోనూ పుండలీకుడి ప్రస్తావనలు ఉన్నాయి. పుండలీకుడు కృష్ణ భక్తుడు. వృద్ధురాలైన తల్లిదండ్రుల సేవలో తరించాడు. అతడి సేవలకు మెచ్చిన శ్రీకృష్ణుడు పుండలీకుడి ఇంటికి వెళ్ళి ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. పుండలీకుడు మాత్రం నేను ఇప్పుడు తల్లిదండ్రుల సేవలో ఉన్నాను, తల్లిదండ్రుల సేవ పూర్తి అయ్యాకే బయటకు వస్తాను, అప్పటిదాకా ఈ ఇటుక మీద నిలబడి వేచి ఉండు అంటూ ఒక ఇటుకను బయటకు విసిరాడు. దీంతో శ్రీకృష్ణుడు రెండు చేతులను నడుము మీద పెట్టుకొని పుండలీకుడు వచ్చే వరకు ఇటుకపైనే నిలబడ్డాడు. ఆ తర్వాత ఎప్పుడో ఇంట్లో నుంచి బయటకు వచ్చిన పుండలీకుడు అలా ఇటుక మీద నిలబడిన రూపంలోనే భక్తులకు దర్శన భాగ్యం కలిగించమని శ్రీకృష్ణుని వేడుకున్నాడు. దీంతో శ్రీకృష్ణుడు విఠలుడిగా, విఠోబాగా ఆ రూపంలోనే పండరిలో వెలిశాడు. అంతకుముందు నుంచే అమ్మ దేవతగా వెలసిల్లిన రకమాయి సాంస్కృతిక సమ్మేళనం తర్వాత విఠోబా భార్యగా భక్తులతో పూజలందుకుంటున్నది. అందుకే పండరిలో విఠోబాకు రకమాయి వేర్వేరు ఆలయాలు ఉన్నాయి. ఇక్కడ రెండు రకాల ఆరాధన పద్ధతులు కనిపిస్తాయి. ఒకటి మందిరము లోపల నిర్వహించే బ్రాహ్మణీయ పూజలు, మరొకటి విస్తృత ప్రజానీకం భక్తి భావనతో చేసుకునే గ్రామీణ ఆరాధన. ఇందులో రెండోది శూద్ర కులాల నుంచి ఉద్భవించి సంతుల ద్వారా స్థిరపడ్డ వార్కారి సంప్రదాయం. మహారాష్ట్రలోని షోలాపూర్ జిల్లాలో భీమానది ఒడ్డున వెలసిన ప్రసిద్ధ యాత్రా స్థలము పండరీపురము. ఇది విఠలుడి కేంద్ర స్థానము. విష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణుడి అంశగా విఠలుడిని కొలుస్తారు భక్తులు. మహారాష్ట్రతో పాటు కర్ణాటక, గోవా, తెలంగాణకు విఠలుడు ఆరాధన వ్యాప్తి చెందింది. అందుకే విఠల్, పండరి లాంటి పేర్లు తెలంగాణ సమాజంలో విస్తారంగా వినిపిస్తాయి. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక సరిహద్దుల్లోని ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో విఠలుడి ఆరాధన ఎక్కువ. పాండురంగ స్వామి ఆలయాలు కనిపిస్తాయి. ఆదిలాబాద్ జిల్లా బోధ్లోని విఠలేశ్వర ఆలయం సుప్రసిద్ధం. ఏటా ఆషాఢ శుద్ధ ఏకాదశికి పండరీపుర క్షేత్రంలో వార్కారీ ఉత్సవం జరుగుతుంది. వారి అంటే యాత్ర, కారి అంటే నిర్వహించేవారు అని అర్థం. ప్రయాణం చేస్తూ పరమార్థాన్ని 10 మందికి పంచడమే వార్కారీ సంప్రదాయము. క్రీస్తు శకము 13వ శతాబ్దానికి చెందిన జ్ఞానేశ్వర్ మహారాజు సమాధి క్షేత్రము అలంది నుంచి, క్రీస్తు శకము 17వ శతాబ్దానికి చెందిన భక్త తుకారం సమాధి ఉన్న దేహు నుంచి పాదయాత్రలు ప్రారంభమవుతాయి. ఆ రెండు క్షేత్రాల నుంచి నిర్వహించే 250 కిలోమీటర్ల పాదయాత్రనే వార్కారీ యాత్రగా పిలుస్తారు. ఇందులో భాగంగా అలంది నుంచి జ్ఞానేశ్వర్ పాదుకలను, దేహు నుంచి తుకారం పాదుకలను పల్లకిలో తీసుకెళ్తారు. 21 రోజుల పాటు జరిగే ఈ పాదయాత్రలు సరిగ్గా తొలి ఏకాదశి ముందు రోజు పండరిపురం చేరుకుంటాయి. భక్తులు ఎంతో దీక్షతో, క్రమశిక్షణతో సాగించే భక్తి యాత్ర ఇది. ఇందులో పాల్గొనే భక్తులు కఠోర నియమాలు పాటిస్తారు. మద్యమాంసాలు, ఉల్లి వంటి వాటికి దూరంగా ఉంటారు. బ్రహ్మచర్యం పాటిస్తారు. పాదరక్షలు లేకుండా నడుస్తారు. మెడలో తులసిమాల ధరిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రతి భక్తుని పాండురంగడిగా భావించి ఆదరిస్తారు. కులము, ప్రాంతంతో సంబంధము లేకుండా సమూహాలుగా భజనలు, పాటలు పాడుకుంటూ ముందుకు సాగుతారు. ఈ వార్కారీ ఉద్యమం మహారాష్ట్ర, ఉత్తర కర్ణాటక ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తుంది. తెలంగాణలోని ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల్లోని పలు ప్రాంతాల నుంచి కూడా యాత్ర జరుగుతుంది. జయ పాండురంగ ప్రభో విఠల, జగదానంద తారక విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల, పాండురంగ విఠల పండరినాథ విఠల.